News 81కు స్వాగతం. ఘనంగా రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు. jagtial కలెక్టరేట్లో జరిగిన తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ whip Adluri Laxman Kumar, collector Satyaprasad, SP Ashok కుమార్లు హాజరయ్యారు. అంతకుముందు తెలంగాణ కోసం అమరులైన వారికి నివాళులు అర్పించారు. వేడుకల్లో జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసువులు బాసిన అమరుల త్యాగాలు పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి సాధిస్తుందన్నారు. ఈనాటి అవతరణ దినోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ whip Adluri Laxman Kumar, MLA Sanjay Kumar, collector Satyaprasad, SP Ashok Kumar, special judicial magistrate of second class Gampa Karunakar, అదనపు ఎస్పీ భీమరావు, డిఎస్పీ రఘుచందర్, అదనపు కలెక్టర్ బిఎస్ లత, మాజీ మంత్రి Jeevan Reddy, NRI advisory committee vice chairman Manda Bheemreddy, జిల్లా అన్ని శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
శాసనసభ్యులు మాన్యశ్రీ శ్రీ సభాస్థలికి విచ్చేయుచున్నారు. మొదట వారికి పోలీస్ సిబ్బందిచే గౌరవ వందనం ఉంటుంది. తదుపరి మన తెలంగాణ రాష్ట్ర అమరవీరులకు పుష్పాంజలి ఘటించిన తర్వాత జై.
General salute! Salami! Commandant! Bajo!
రాజ్యాంగ రచయిత అంబేద్కర్ గారికి పుష్పమాల్యం ఘటిస్తున్నారు.
Sir, sir, sir.
Jagtial శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ సంజయ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు తెలంగాణ
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జనజీవన జావళీలు చాలువార కవి గాయక వైతాళిక కళల నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిన్ను.
రాష్ట్ర ముఖ్య అతిథి గారికి నేటి తెలంగాణ రాష్ట్ర మన jagtial జిల్లాకి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ రాష్ట్ర నేటి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని adluri laxman kumar గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఆడబిడ్డలను కోటీశ్వరం చేస్తున్న కార్యక్రమంలో భాగంగా నేడు jagtial జిల్లా సమాఖ్య వారికి 294 ఎస్హెచ్జి గ్రూపులకు 30 కోట్ల 6 లక్షల జంబో చెక్ను ఈ సందర్భంగా ప్రదానం చేయడం జరుగుతుంది. jagtial శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్య ఉద్దేశం ఆడబిడ్డలను కోటీశ్వరం చేస్తూ, అలాగే రైతు రాజ్యం స్థాపనలో భాగంగా అనేక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా మనందరికీ తెలుసు, విత్తు మంచిదైతే చెట్టు బాగుంటుంది. అందుకే తెలంగాణ జయశంకర్ వ్యవసాయ యూనివర్సిటీ మరియు రాష్ట్ర వ్యవసాయ శాఖ సంయుక్తంగా రైతు ముంగిట మంచి నాణ్యమైన విత్తనాన్ని అందియాలనే ఉద్దేశంతో నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇందులో భాగంగా ప్రతి రెవెన్యూ విలేజ్లోని హైదరాబాద్లో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. అలాగే ఇప్పుడు జిల్లా కేంద్రంలో మన jagtial మండలంలోని 5 రైతులకి ఈ యొక్క విత్తనాలను అందించడం జరుగుతుంది.
శ్రీమతి భక్తులే శ్రీ తూంపేట రాజేందర్ హస్నాబాద్, శ్రీ అనిగెల్ల శేఖర్ దరూర్ గ్రామం, అలాగే శ్రీ జనకూడ లింగారెడ్డి చలిగల వాస్తవ్యులు, శ్రీ కె సత్యనారాయణ రెడ్డి నర్సింగాపూర్, శ్రీ భూపల్లి నరేష్ అంతర్గం వారు వేదికపైకి వచ్చి గౌరవ అతిథులచే ఈ యొక్క విత్తనాలు స్వీకరించవలసిన
ఇంటర్నెట్ సార్ రాడు.
లింకేజ్ చెక్ని అతిథులు అందించవలసిందిగా కోరుతున్నాం. కార్యక్రమం అనంతరం అతిథులకు IT కార్యక్రమం ఏర్పాటు చేయనుంది. ఈ కార్యక్రమాన్ని
ఏ గవర్నమెంట్ వచ్చిన వీళ్ళకు ఇచ్చుడే ఇచ్చింది.
అనంతరం IT ఆవిర్భావ దినోత్సవ వేడుకలను.
ప్రియమైన సోదరి సోదరీమణులారా, తెలుగు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను చేసినటువంటి జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, అధికారులకు, విద్యార్థులకు హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల వైభవంగా జరుపుకుంటున్న జిల్లా ప్రజలకు శుభాకాంక్షలు. స్వరాష్ట్ర సాధన పోరాటంలో అసలు వారి అందరికీ ఘనంగా నివాళులు అర్పిస్తున్నాను. ఎందరో అమరవీరుల త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ రాష్ట్రం ఈరోజు అన్ని రకాల దశ దిశల వెలుగులు వెలుగుతూ దేశంలో అందరి దృష్టి ఆకర్షిస్తుందని చెప్పుకునేందుకు గర్వపడుతున్నాను. ఈ సందర్భంగా కుటుంబాలకు, ఉద్యమకారులకు, స్వరాష్ట్ర సాధన పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. తెలంగాణ దేశ భారతదేశ పర్యటన స్థాయిలో అగ్రస్థానం నిలిపేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కె రేవంత్ రెడ్డి గారి నాయకత్వం తెలంగాణ రైజింగ్ 2047 ఆదర్శవంతమైన విషయాలతో తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇటీవల జరిగిన నీతి ఆయోగ్ సమావేశంలో వెల్లడించారు. తెలంగాణ రైజింగ్ 2047 అంశాలు. తెలంగాణ రైజింగ్ 2047 విజన్లో నాలుగు అంశాలు ఉన్నాయి. పేదల సంక్షేమం, సమగ్ర పాలసీ రూపకల్పన, green energy policy, info and industry policy, tourism policy ప్రభుత్వం సిద్ధం చేసింది. ఈ విజన్ డాక్యుమెంట్ ఈ భవిష్యత్తు తెలంగాణ ఒక భగవద్గీత ఈ తెలంగాణ రూపురేఖలను మార్చేస్తుంది. ఆడబిడ్డల అండదండలు, ఆడబిడ్డల ఆనందంగా ఉన్న ఇంటి మహాలక్ష్మి తాండవిస్తుంది. అందుకే రాష్ట్రంలో కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేయాలని సంకల్పంతో ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది. ఆర్టీసీ బస్సులో ఉచిత బస్ ప్రయాణం, 500 రూపాయల గ్యాస్, వంట గ్యాస్ సరఫరా, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ సరఫరా, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలతో పాటు సంపాదనతో సమానంగా తెలంగాణ మహిళలు విద్యుత్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మహిళలకు ఎన్నో బ్యాంకులు నిర్వహణ, మహిళా శక్తి క్యాంటీన్ నిర్వహణ చేపట్టాలి. శిల్పారామంలో 100 ఇందిరా మహిళా శక్తి స్టాల్స్ ప్రభుత్వం ప్రారంభించింది. మహిళా సంఘాల ద్వారా సుమారు 600 బస్సులను కొనుగోలు చేయించింది. ఆర్టీసీ అద్దె ద్వారా కూడా నిర్ణయించడం జరిగింది. ఇందులో 150 బస్సులు ఇప్పటికే అందజేయడం జరిగింది. రైతుల రుణ విముక్తి దేశ వ్యవసాయ చరిత్రలో నిలిచిపోయేలా అధికారంలో వచ్చిన కేవలం 8 నెలలు బట్టి 25,35,964 మంది రైతుల రుణముక్తి చేయడం జరిగింది. దీని దాని 20,617 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాము. రైతులకు పెట్టుబడి సాయం పెంచి రైతు భరోసా మీద ఎకరానికి 12,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లో రైతు ఖాతాలో నగదు జమ చేయడం జరుగుతుంది. గత ఏడాది 2.90 కోట్ల టన్నుల ధాన్యాన్ని పండించి తెలంగాణ రైతులు దేశం ఆదర్శంగా నిలిచింది. అకాల వర్షాలు, పంట నష్టపోయిన రైతులకు ఎకరానికి 10,000 రూపాయల పరిహారం, సన్నధాన్యానికి క్వింటాల్కి 500 రూపాయల బోనస్, భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఇందిరా ఆర్థిక భరోసా కింద ఎకరానికి 12,000 ఆర్థిక సాయం అందజేయడం జరుగుతుంది. పేదల ఆకలి తీర్చడం పాటు వారి ఆరోగ్యం, వారి ఆత్మగౌరవంతో జీవించేందుకు ఇందిరమ్మ ఇల్లు సన్నద్ధ పథకాలు అమలు చేస్తున్నాయి. అదేవిధంగా 30 సంవత్సరాల కింద ఎస్సీ వర్గీకరణ సామాజిక న్యాయం సంక్షేమంతో పాటు సామాజిక నాయకులు సైతం తెలంగాణ దేశానికి దిశ నిర్దేశం చేస్తూ దేశంలో ఎస్సీ వర్గీకరణ చేస్తున్న తొలి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. భారతదేశంలో భాగంగా నిర్వహించి బీసీ దేశంలో ఎవరి విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి 48% రిజర్వేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. యువత ఉపాధి ఉద్యోగాలు రాష్ట్ర యువత ద్వారా పూర్తి నిజమే నిర్మాతలు వారి భవిష్యత్తు గ్యారంటీ ఇస్తూ యువత ఉపాధి ఉద్యోగాల లక్ష్యంగా ప్రభుత్వం నిర్వహిస్తుంది. మరియు పరిగెత్తున్న స్కిల్స్ సర్వే మళ్ళీ అందిస్తున్నాం. తెలంగాణ ప్రియ గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ మా ప్రజలని లక్ష్యంగా పెట్టుకున్నాం. విద్యా వ్యవస్థను మార్పు. నిర్మాణం శ్రీకారం చుట్టాం. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం రాష్ట్రంలో నిర్మాణం చేపట్టాము. రాష్ట్రంలో 4,50,000 రాష్ట్రంలో ఎక్కడ గృహ నిర్మాణం ప్రారంభించబడింది. నిర్మాణ దశను బట్టి ద్వారా నిర్వహించిన వివిధ రకాల పోటీ పరీక్షల నుంచి చాలా మంది అభ్యర్థులు ఎంపికయ్యారు. ఇటీవల 113 మంది గ్రామ పాలన అధికారుల ఎంపికకు రాత పరీక్ష నిర్వహించాము. ఎస్టీ, ఎస్సీ, బీసీ మరియు మైనార్టీ స్టడీ సర్కిల్ ద్వారా వివిధ పోటీ పరీక్షలకు కావాల్సిన శిక్షణ అందిస్తూ విలువైన అధ్యాపక వసతి విశేష శిక్షణ తరగతులు నిర్వహించాము. అన్ని సామాజిక వర్గాలకు చెందిన విద్యార్థులకు అంతర్జాతీయ స్థాయి నాణ్యమైన విద్యను అందించాలని లక్ష్యంతో jagtial నియోజకవర్గంలో ఎన్జిఆర్ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ స్థాపిస్తున్నాం. మన జిల్లాలో సుమారు 279 మంది యువతకు లైసెన్స్ సర్వేగా ఎంపిక చేసి నిపుణులచే శిక్షణ ఇవ్వడిస్తున్నాం. రైతుల సంక్షేమానికి వ్యవసాయం మొదలుపెట్టి ప్రభుత్వం కట్టుబడింది. జిల్లాలో రైతు పథకం కింద 27 మంది 512 515 రైతులకు సుమారు 721 కోట్ల రూపాయలు 74 లక్షల రూపాయలు రుణమాఫీ చేశాం. రైతు భరోసా పథకం ద్వారా సుమారు 2024 2024-25 యాసంగి సీజన్ కూడా 1,80,914 రైతులకు 122.78 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో నేరుగా జమ చేశాం. ఈ వానాకాల వ్యవసాయం కావాల్సిన 24,418 మెట్రిక్ టన్నుల రైతులకు నిల్వలను రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఈరోజు భూభారతి జిల్లాలో పకడ్బందీలు అమలు చేసేందుకు నిర్దిష్ట ప్రణాళికలో ముందుకెళ్తున్నాము. ఇందులో భాగంగా జిల్లాలో బుగ్గారం మండలం పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి మండలంలో ప్రతి గ్రామంలో రెవెన్యూ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. భూ సమస్యల నుంచి 865 మంది రైతుల నుంచి అర్జీలు స్వీకరించి భూభారతి పోర్టల్ ద్వారా 199 అర్జీలు శాశ్వతంగా పరిష్కారం చేయడం జరిగింది. జిల్లా దరఖాస్తు పరిష్కార ప్రక్రియను వేగంగా పూర్తి చేస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా 428 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి 4,50,369 మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొనుగోలు చేశాము. దాన్ని విక్రయించిన 82,967 మంది రైతులకు 1045 కోట్ల రూపాయలు నేరుగా రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. మన జిల్లాలో కొత్త రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్న వారు సుమారు 11,642 మంది అర్హులు గుర్తించారు. ఈ దరఖాస్తు అధికారి పారదర్శకంగా పరిశీలించి నూతన రేషన్ కార్డును జారీ చేయడం జరిగింది. రేషన్ కార్డు కుటుంబ సభ్యులు నమోదు చేసుకున్న దరఖాస్తు పరిశీలించి సభ్యుల పేర్లు రేషన్ కార్డు గుర్తించి బియ్యాన్ని సరఫరా చేస్తున్నాము. మన జిల్లాలో ఇళ్ళ కోసం 61,365 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఇందులో జిల్లాలో మొదటి దఫాగా 7,308 ఇళ్ళు మంజూరు చేశాము. రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రుల్లో 19,611 మందికి 46 కోట్ల 20 లక్షల విలువ చేసే శస్త్రచికిత్స విషయంగా చేయించాము. 208 విద్యుత్ వారి వినియోగదారులందరూ కూడా జీరో బిల్లు జారీ చేశాము. తద్వారా సుమారు 2 లక్షల విద్యుత్ సర్వీసుల దానం కూడా 1 కోట్ల 20 లక్షల రూపాయల సబ్సిడీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. రాష్ట్రము ముందుకు తీసుకెళ్తున్న.
कौन है ये बच्चे? इसकी बेटी TVR Raikal.
పచ్చని పైరులు పలకరించగానే పులకరించుకుందే నా ఒళ్ళు. పక్షుల అరుపులు వానసయాటలు చూడనీకే సాలవే కళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే, జంపాలకున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే, జంపాలకున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల.
जा रहा हूँ भैया, लास्ट फाइनल जाओ। चलो, दूसरा काम है भैया।
गाना हो रहा।
फोन करा तब नहीं उठा रहा है पीए, ये पीए।
కారు మబ్బులు కావడి కుండలు కాలినడకలే నా బండ్లు, సన్నజాజులు సన్నె పొద్దులు సన్ని కూడుల పిడికిళ్ళు. కారు మబ్బులు కావడి కుండలు కాలినడకలే నా బండ్లు, సన్నజాజులు సన్నె పొద్దులు సన్ని కూడుల పిడికిళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే, చంపాలకున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే, చంపాలకున్న మామిడి తోటలలో మనం పాడుకుందామే కోయిలల. మారే గోదారి గలగల నవ్వే నా దారి, చుట్టూ పొలమాలి మిలమిల చూడవే చిన్నారి.
आए कहाँ जाऊँ,
एक्स्ट्रा
दूसरा काम है ना ऐसा।
जाएंगे।
वीडियो कहीं भी कवर नहीं कर, वीडियो कहीं भी कवर नहीं कर।
కోయిలలా పారే గోదారి గలగల
अरे इसको देखो, ये फोटो ले लो जी, इसको बैठा देखो, देखो सामने देखो, सामने।
చెరువు గట్టు మీద తుమ్మ చెట్టు కింద తుర్రుమన్నాయే తూనిగలు, వరిగడ్డి మోపులు వయ్యారి నడకలు ఎక్కి పామల చిత్తుళ్ళు. చెరువు గట్టు మీద తుమ్మ చెట్టు కింద తుర్రుమన్నాయే తూనిగలు, వరిగడ్డి మోపులు వయ్యారి నడకలు ఎక్కి పామల చిత్తుళ్ళు. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే చంపాలకున్న మామిడి తోటలలో, మనం పాడుకుందామే కోయిలల. పల్లెటూరి పల్లకిలో మనం ఆడుకుందామే చంపాలకున్న మామిడి తోటలలో, మనం పాడుకుందామే కోయిలల.
ఉంది.
అలాగే తపోవన్ హై స్కూల్ పిల్లలకి సన్మానం
లైటింగ్ లేదు, లైటింగ్ చూసుకోరాదు.
इधर एसपी कौन है?
కోరుతూ
कौन के
कलेक्टर के खास है।
कलेक्टर का बेटी है, बेटा।
11వ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు విచ్చేసిన మరి ఈ కార్యక్రమం ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు శ్రీ adluri laxman kumar గారికి, jagtial శాసనసభ్యుల పాలనా అధికారి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కార్యక్రమానికి విచ్చేసిన ప్రజాప్రతినిధులు అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.
नहीं होता। हाँ।
అందరికీ తెలంగాణ రాష్ట్ర కార్యక్రమం ముగిసిందని తెలియజేశారు.
कल।
కాలువల కింద కాలువలు తీసుకుని కాబట్టి మరి ఏరియా సిస్టమ్ అని చెప్పి మనంతా వాళ్ళ కందకాల వాళ్ళ ఈ రకంగా.
కాలేజ్.